జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. శరవిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. భగవద్భక్తులందరికీ కూడా జై గురుదత్త. ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారం రోజున వసంత పంచమి మహా ఒక దివ్యమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని అందుకునేటువంటి భవ్యమైనటువంటి మహా గొప్ప రోజు అనేది వస్తున్నది. ఆ రోజున మన సిద్ధాశ్రమంలోని శ్రీ భూ సమేత శ్రీ అష్టముఖ గండ బేరుండ జ్వాలా అభయ నరసింహస్వామి మహాక్షేత్రంలో బీజాక్షరాలు రాసేటటువంటి మహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరం ఉంటుంది ఆ రోజు. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలిగే విధంగా ఒక మహత్తరమైన రోజున అక్కడ ప్రారంభించాలనే సదుద్దేశంతో అక్కడ ప్రారంభం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఆశ్రమంలో సుమారుగా రెండు వేల పన్నెండు నుండి, అంటే ఇంచుమించు ఒక పన్నెండు సంవత్సరాల నుంచి మనం పిల్లలకు, పెద్దలకు, సాధకులకు అందరికీ కూడా రాయడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ యొక్క కార్యక్రమం కేవలం ఆశ్రమానికి వచ్చేటటువంటి భక్తులకు మాత్రమే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశం అందరికీ ఉండాలి. అంటే మనకు ఎవరైనా సాధకులు కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా ఈ అవకాశం ఉండాలనే సదుద్దేశంతో నరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు వీలు వీలుని బట్టి ఆ కార్యక్రమంలో పాల్గొనే మీ పిల్లలకు, విద్యార్థులకు, అంటే ఇంతకుముందు అక్షరాభ్యాసం చేసుకున్నటువంటి వ్యక్తులకు కూడా అది రాసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు. అక్షరాభ్యాసం ఒక్కసారి మాత్రమే చేస్తాం. బీజాక్షరం అనేది మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు. అంటే కనీసం సంవత్సరం ఒక్కసారైనా సాధకుడు బీజాక్షరం అనేది నాలుకపైన రాసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేయడం వలన విద్యార్థులకు ఉన్నతమైన మేధోశక్తి పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, వాళ్లకు మానసికంగా ఉండేటటువంటి డిప్రెషన్ అనేది తగ్గుతూ ఉంటుంది, ఉద్యోగస్తులకు వర్క్ పైన ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలా చేసుకొని దానికి సంబంధించినటువంటి విశేషాలు ఏమిటనేది మీకు ఆలయం వద్దకు వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సాధకులు కూడా, అంటే సాధకులు అంటే ఎవరైనా జపం చేసే వాళ్ళు కానీ, లేదా మంత్రానుష్ఠానం చేసేటటువంటి వ్యక్తులు కానీ, ఏదైనా దేవత ఆరాధన చేసే వ్యక్తులు కానీ, మేము ఎంత చేసినా కూడా మాకు అమ్మవారి యొక్క లేదా దైవం యొక్క అనుగ్రహం వస్తలేదు, సాధనలో ముందుకెళ్ళలేకపోతున్నాము అనేటువంటి వ్యక్తులందరూ కూడా బీజాక్షరాన్ని నాలుకపైన రాసుకోవాలి. అది రాసేటటువంటి విధానం ఏంటంటే రాసేటటువంటి వ్యక్తి సాధన చేసి ఉండాలి. ఆ బీజాక్షరాన్ని అందరూ రాస్తే పనిచేయదు. ఆ రాయాలంటే దానికి ఒక అర్హత, అంటే గురువుల నుంచి దాని యొక్క ఆజ్ఞ తీసుకొని, ఇది సనాతన ధర్మంలో ఉన్నది, ఈ ధర్మాన్ని కొంతమందికి మాత్రమే పరిమితం చేశారు, ఈ స్థితిని అందరికీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో మేము కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. లోక కళ్యాణం కోసం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. అందరికీ కూడా, చిన్నపిల్లలకు, విద్యార్థులకు, అదేవిధంగా సాధకులకు, ఉద్యోగస్తులకు అందరూ కూడా నాలుకపైన బీజాక్షరం రాసుకోవచ్చు. దానికి ఎలాంటి ఆ అనుమానం అనేది లేదు. అలా రాయడం వలన ఏంటంటే మీ యొక్క స్థితిలో ఉన్నత స్థితి పెరుగుతుంటుంది. విద్యార్థి చిన్నపిల్లలకైతే విద్యపైన ఆసక్తి పెరుగుతుంటుంది. విద్యార్థులలో రాయడం వలన జ్ఞాపకశక్తి పెరగడం, విద్యలో ఆసక్తి పెరగడం, మంచి స్థితిని వాళ్ళ యొక్క క్రమశిక్షణకు రావడం స్థితి అనేది ఉంటుంది. అదేవిధంగా <clears throat> మామూలుగా మాటలో స్పష్టత లేని వాళ్ళు, జ్ఞాపకశక్తి లేనటువంటి వాళ్ళు, మాట్లాడే విధానం తడబడేటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో, కొంతమందికి నత్తి ఉంటుంది. ఆ నత్తి ఉన్న వాళ్ళు కూడా ప్రతి కనీసం మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఒక వరుస ఒక మూడు సంవత్సరాలు రాసుకుంటే అది ఆ దీక్ష ద్వారా రాయడం అనేది జరిగితే తప్పనిసరిగా వాళ్ళకు ఆరోగ్యంగా కాకుండా మానసికంగా వచ్చేటువంటి స్థితి నుంచి ఆ నత్తి అనే దాని నుంచి కూడా బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా వసంత పంచమి రోజు వీలైన వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం అంటే ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం చేసి ఆ రోజు కార్యక్రమం డే అంతా కూడా జరుగుతుంది. ఆ రోజంతా కూడా మహత్తరమైనటువంటి దివ్యమైన రోజు కాబట్టి ఆ రోజు పాల్గొనండి. ఆ రోజు వీలు కాని వాళ్ళు తర్వాత మీకు ఎప్పుడు వీలైనా కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఆశ్రమంలో జరుగుతూ ఉంటుంది, నరసింహస్వామి క్షేత్రంలో అనంతసాగర్ ఆశ్రమంలో కూడా జరుగుతుంటుంది, అనంతసాగర్ శ్రీభూ సమేత శ్రీ అష్టమగండ పేరున్న జ్వాలాభయ నరసింహస్వామి క్షేత్రంలో కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మీ పిల్లలకు నాలుక పైన బీజాక్షరాలు, అమ్మవారి యొక్క బీజాక్షరాలు రాసుకొని వాళ్ళ యొక్క స్థితిలో ఉన్నత స్థితిని విద్యావంతులు జ్ఞానవంతులుగా తీర్చిదిద్దే విధంగా తల్లిదండ్రులు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ విషయాన్ని ఏంటంటే భవిష్యత్తులో మీరు ఎప్పుడైనా ఇంకా రాసుకోవాలనుకుంటే పుట్టినరోజు నాడు రాసుకోవచ్చు, లేదా మీ పెళ్లి రోజు నాడు రాసుకోవచ్చు, లేదా మీరు మంత్రోపదేశం తీసుకున్నటువంటి ఆ రోజును ఆ తిథి ప్రకారం కూడా నాలుకల పైన బీజాక్షరం రాసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక రోజుతో ముగిసేది కాదు. మేము ఒకసారి రాసుకున్నాం, అక్షరాభ్యాసం మాత్రం ఒకటేసారి చేస్తాం, బీజాక్షరం అలా కాదు. మీ అవసరాన్ని బట్టి ఏదైనా మనకు ఎంట్రన్స్ పరీక్షలు రాసేటప్పుడు, లేదా ఇంటర్వ్యూలకు వెళ్ళే ముందు, లేదా ఏదైనా మన కార్యక్రమం మీద బయటకు వెళ్ళే ముందు కూడా ఆ బీజాక్షరాలు నాలుకపైన రాసుకుని వెళ్తే మీకు అమ్మవారి యొక్క కరుణతో, దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహంతో, నరసింహస్వామి యొక్క శక్తి ద్వారా తప్పనిసరిగా దాని ఉన్నత స్థితిని పొందుతారని ఆ యొక్క దైవం యొక్క ఆదేశం ద్వారా, దైవం యొక్క అనుగ్రహం ద్వారా, సరస్వతి మాత మహాసరస్వతి యొక్క అనుగ్రహం ద్వారా, శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సుల ద్వారా ఈ లోక కళ్యాణ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవచ్చు. దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, ఏ రకంగా చేయాలనే ఉద్దేశంతో దాని ఒక ప్రణాళిక అనేది రూపొందించడం, దానికి ఒక టికెట్ రూపకంగా సెట్ చేసి అది రాసిన తర్వాత ఇంటి లోపల మీరు ఏం చేయాలి, ఏ రకమైన నామాన్ని మీరు లిఖితం చేయాలి, అంటే ప్రతిరోజు రాసుకోవాలి అని ఒక క్రమశిక్షణగా అందరికీ ఎల్లకాలం అక్షరాభ్యాసం ఆ రోజు మట్టుకే దాని యొక్క స్థితి పూర్తవుతుంది. ఈ నాలుక పైన బీజాక్షరం రాయడం అనేది ఒక రాసిన తర్వాత నిరంతరం కూడా మీకు దైవానికి ఒక సంబంధం ఉండే విధంగా, ఆ స్థితిని కలిగించే విధంగా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మీకు తెలిసిన వాళ్లకు కూడా మీరు చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనిపించి వాళ్ళ వాళ్ళ స్థితిలో వాళ్ళందరూ కూడా ఉన్న స్థితికి వచ్చే విధంగా, అమ్మవారి యొక్క కరుణ ఉండే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త. సరస్వతీ మాతాకి జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.